ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఉత్తరాభాద్ర నక్షత్రంలో జన్మించిన శిశువుల యొక్క శాంతి వివరాలు, వీరి లక్షణాలు ఎలా ఉంటాయి అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం మీనరాశిలో ఉంటుంది. చివరి రాశి ఇది. ఇది 26వ నక్షత్రం. ఈ నక్షత్రంలో ఎవరైతే, ఇది శనికి అధిపతి. ఈ నక్షత్రంలో ఎవరైతే జన్మిస్తారో వారి యొక్క జీవితము శని మహర్దశతో ప్రారంభమవుతుంది. శని మహర్దశ 19 సంవత్సరాలు ఉంటుంది. ఈ ఉత్తరాభాద్ర నక్షత్రము మనుష్య గణము. దీని యొక్క యోని గోవు, అంతే సౌమ్యమైన జంతువు అన్నమాట, సాధు జంతువు. ఈ నక్షత్రం జన్మించిన వారికి ఏ నక్షత్రంలో జన్మించినా కూడా దోషం ఉండదు. ఇది చాలా శుభప్రదమైన నక్షత్రము. ఈ నక్షత్రంలో జన్మించిన వారి యొక్క మారకాలు బుధ శుక్ర దశల్లో కానీ శనిచంద్ర దశల్లో కానీ జరుగుతాయి. ఇకపోతే ఈ నక్షత్రంలో పుట్టిన ఆడ శిశువు పుడితే శాంతము, సహనము, ఓర్పు కలది, ధనవంతురాలు, మంచి సంతానం కలిది, గౌరవనీయురాలవుతుంది. కానీ వీరి జీవితంలో ఏ పని చేయాలన్నా మొదటిసారి విజయం లభించదు. చాలాసార్లు ప్రయత్నించాల్సి వస్తుంది. చివరికి విజయం లభిస్తుంది. కానీ శని నక్షత్రం వాళ్లకు జీవితంలో అన్నీ కూడా సమకూరుతాయి. 50 ఏళ్ళ తర్వాత వాళ్ళ జీవితం చాలా వైభవంగా గడిచిపోతుంది. మంచి కోటీశ్వరులు కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. పురుష శిశువు జన్మిస్తే సంతానవంతుడు, మంచి సంతానం కలిగి ఉంటుంది. దైవభక్తి గలవాడు, ధర్మకార్యాల మీద ఎక్కువ ఖర్చు పెట్టాలనేవాడు, కర్మ చేయాలనే సనాతన ధర్మాన్ని, ఆచారాలను, కుటుంబ ఆచారాలను పాటించేవాడు, చక్కగా మాట్లాడతాడు. శత్రువులపై ఎవరు అతన్ని ఎదుర్కోలేరు. శత్రువులు అతన్ని చూస్తే పారిపోయేటట్టుగా ఉంటారు. మాట్లాడకపోయినా కూడా శత్రువుల మీద విజయం సాధిస్తాడు. దృఢమైన నిశ్చయం చేసేవాడు. ప్రతి నిర్ణయం కూడా చాలా నిదానంగా ఆలోచించి ఒకటికి పదిసార్లు ఆలోచించి చేస్తారు. వీళ్ళు జీవితంలో కొంత ఆలస్యంగానే వృద్ధిలోకి వస్తారు. వీళ్ళు కూడా 50 ఏళ్ళ సంవత్సరాల తర్వాతనే మంచి వృద్ధిలోకి వస్తారు. 30 ఏళ్ళ తర్వాతనే వీరి ఏదైనా జీవితంలో సెటిల్మెంట్ వస్తుంది. కోరికలు ఎక్కువగా ఉంటాయి వీరికి. వీరికి కుటుంబంపై కంటే కూడా వాళ్ళ యొక్క వృత్తి వ్యవహారాల మీద ఎక్కువగా శ్రద్ధ ఉంటుంది. సంఘంలో సంఘ సేవనే ఎక్కువగా ప్రాముఖ్యాన్ని ఇస్తారు. వీరికి రక్త ప్రసరణలో కొంత ఇబ్బంది ఉండే అవకాశాలు ఉంటాయి. పెరాలసిస్ రావడం కూడా అవకాశాలు ఉంటాయి. ఇది వాయుతత్వ శని వాయు గ్రహం కాబట్టి, వాయుతత్వ గ్రహం కాబట్టి కొద్దిగా వీరు ప్రతిరోజు నడక చేయడము, వ్యాయామం చేయడము, మెడిసిన్ చేయడం కంపల్సరీ చేయాలి. వ్యాయామం చేస్తే వీరికి ఎలాంటి ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. వీరికి సుఖవంతమైన జీవితమే గడిచిపోతుంటుంది. కానీ కొంత కష్టం మీద నిదానంగా నడుస్తుంది ఏ వయసున. వీళ్ళ జీవితంలో వీళ్ళ యొక్క వయసు మాత్రం చాలా ఎక్కువగానే ఉంటుంది. 100 సంవత్సరాల వరకు కూడా 80 సంవత్సరాల పైబడే జీవిస్తారు. వీళ్ళకు ఒకటో పాదం వారికి కొంత అనారోగ్య సమస్యలు ఉంటాయి. చంచల స్వభావాలు, సన్నగా ఉంటారు.
అలాగే 64 సంవత్సరాలు దాటాక ఆయుర్దాయం వీళ్ళకు తక్కువ ఏముండదు. 2, 3 పాదాల వరకు 80 సంవత్సరాల పైనే జీవిస్తారు. 4వ పాదం వారికి కొద్దిగా చెడు స్నేహాలు, దురలవాట్లు మానుకుంటే మంచిది. చెడు స్నేహాలకు దూరంగా ఉండడం వల్ల వారి జీవితంలో ఇబ్బందులు ఉంటారు. కోపం కొద్దిగా అధికంగా ఉంటుంది వీరికి. కాబట్టి వీరి మెడిటేషన్ చేసుకొని కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం, తక్కువగా మాట్లాడడం మంచిది. అనవసర విషయాల్లో జోక్యం చేసుకోకపోవడం కూడా మంచిది. 40-45 సంవత్సరాల తర్వాత వీరికి జీవితంలో అభివృద్ధిలోకి వస్తారు. ఆయుర్దాయం 60 సంవత్సరాల పైనే ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ ఆయుర్దాయాలు అనేటివి ఇండివిజువల్ జాతకాన్ని, వ్యక్తిగత జాతకాన్ని బట్టి పరిశీలించి చూసుకోవాలి. కానీ ఇవే ప్రతి ఒక్కరికి వర్తింప చేసుకోవడం మంచిది కాదు. జనరల్గా మామూలుగా ఈ నక్షత్రానికి సంబంధించిన విషయాలు ఇవి జాతకంలో ఉండే గ్రహాల పరిస్థితిని బట్టి మారిపోతూ ఉంటాయి. కాబట్టి ఇండివిజువల్ జాతకాన్ని మీద దృష్టి ఎక్కువ పెట్టి చూసుకుంటే మంచిది. విజయ్ మామూలుగా లక్షణాలు, ఈ నక్షత్రానికి ఉండే లక్షణాలు చెప్పబడుతున్నాయి ఇక్కడ. జాతకర్మ సంస్కారం వలన శిశువులకు ఈ చిన్నప్పుడు ఈ దోషాలు ఏమైనా ఉంటే వాటిని పోవడానికి, బాలారిష్టాలను కూడా పోవడానికి, జన్మజని ఉంటే కూడా బాలారిష్టం అవుతుంది. కాబట్టి పోవడానికి శాంతులు చేయించుకుంటే వీరికి ఆయుర్వృద్ధి, అలా ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. సుఖసంతమైన జీవితం ఉంటుంది. ఇవి ఈ ఉత్తరాభద్ర నక్షత్రంలో పుట్టిన వారి యొక్క శాంతి వివరాలు. శుభమస్తు.